నా పేరు గోవిందరాజ్ సుభద్రాదేవి. ప్రపంచ మహాసభలకి ఇలా రావడం ప్రతిసారి ప్రపంచ మహాసభలకి మేము అందరం కూడా నెల్లూరు నుంచి కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నాము. ఈరోజు జరిగిన తెలుగు భాష ప్రపంచ తెలుగు భాషలో ఏంటంటే రేపటి తరానికి మన తెలుగు భాషని ఎలా మృత భాషగా మారకుండా వాళ్ళల్లో ఎలాంటి బీజాలు వేయాలన్న అంశం మీద ప్రముఖులందరూ మాట్లాడారు. చాలామంది సుప్రీంకోర్టు న్యాయాధిపతులు, తర్వాత అన్ని రంగాల నుంచి ప్రతినిధులు వచ్చి ఇక్కడ వాళ్ళ భావాలను పంచుకోవడం అనేది నాకు చాలా ఆనందం కలిగించింది. ఇవన్నీ కూడా ఈ సమావేశాలు అన్నీ కూడా ఒకరి అభిప్రాయాలు ఒకటి, అసలు ఏం చేయాలి తెలుగు భాష మన ఆంధ్రాలో ప్రత్యేకంగా మన తెలంగాణలో కూడా కాదు, ఆంధ్రాలో ఇది చాలా కుంటుపడిపోతుంది. ఎందుకంటే మన స్కూళ్ళల్లో ఈ భాషకి ప్రాముఖ్యత లేకపోవడం, ఇంగ్లీష్ మీడియం రావడము, ఇంగ్లీష్ మీడియంలోనే చదవమనడము, ఇంగ్లీష్ మీడియంలో చదివితేనే అందరూ కూడా ఉద్యోగాలు వచ్చి అభివృద్ధిలోకి వస్తారు అనే ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ అనేది తల్లిదండ్రుల్లో ఉండడం, ఇంట్లో కూడా తెలుగు భాషని కేజీ నుంచి వాళ్ళు ఇంగ్లీష్ మాటలు, ఇంగ్లీష్ పదాలు, జంతువులు ఇవన్నీ కూడా వాళ్ళని ఇంగ్లీష్లో నేర్పించేసి ఒక ఫాల్స్ ప్రెస్టీజ్ అనేది పేరెంట్స్కి రావడం వల్ల చాలా కోల్పోతున్నాం మనం. పుస్తకాలు చదవడం, గట్టిగా ఒక పేపర్ కూడా చదవలేని దౌర్భాగ్యత మన ఆంధ్రలో ఉన్న ప్రజలకి, మన నెక్స్ట్ తరాలకి వస్తుంది. దీని మీద ఏం చేస్తే బాగుంటుందని ప్రముఖులందరూ చాలా సలహాలు ఇచ్చారు. అందులో మాకు చాలా నచ్చింది ఏంటంటే తెలుగు భాషని మార్కులు ఓరియంటెడ్గా, అంటే ఒకప్పుడు సంస్కృత భాషకి ఎక్కువ మార్కులు వచ్చేవి అందులో. అంటే సంస్కృత భాష తీసుకుంటే దానికి ఒక అదనంగా ఒక 10 మార్కులు జోడించడం ఇవన్నీ జరిగేది. అలా తెలుగు భాషకు గనక మార్కులు ఒక 10 జోడిస్తాము అని అన్నప్పుడు తప్పకుండా ఒక మార్పు అనేది మొదలవుతుంది అన్నది మాకు చాలా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే తెలుగు భాషను రక్షించే బాధ్యత రచయితలది, కవులది. తెలుగు భాష మీద మమకారం ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఏం చేస్తున్నాము, తర్వాత తరాలకి మనం ఏం చేస్తే మనం వాళ్ళు డాడీలు మమ్మీలు కాకుండా అమ్మ నాన్నలు అని పిలుస్తారు, తెలుగులో చక్కగా మాట్లాడుకుంటారు అని. తర్వాత ఒక భ్రమని వీడాలి. ఎలా అంటే ఇంగ్లీష్ భాష నేర్చుకుంటే చాలా అభివృద్ధిలోకి వస్తారండి. తెలుగు భాష నేర్చుకున్నందువల్ల ఇంగ్లీష్కి వచ్చే ప్రమాదం లేదు, ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ఉన్న ఇబ్బంది లేదు, ఇంకా సులువుగా ఆ మార్గం ఎన్నుకోవడానికి వీళ్ళకి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ ప్రపంచ మహాసభల్లో ఊరికనే వచ్చేసేసి అందరు మాట్లాడుకోవడం కాదు, అవి కార్యరూపంలో కార్యాచరణలో పెట్టినప్పుడే. ఎందుకంటే పోయినసారి ప్రపంచ మహాసభలకి ఈ ప్రపంచ మహాసభలకి తేడా ఏంటి, అప్పుడు మనం అనుకున్నవన్నీ మనం నెరవేర్చామా? ఇది నెరవేర్చామంటే వాళ్ళు ఒక్క కమిటీ బాధ్యత కాదు, ఇది అందరి బాధ్యత. ఇక్కడికి రావడం అంటే మనం ఒక బాధ్యత తీసుకోవడానికి రావడం అన్నమాట. ఇది మనకి చేతనైనంత మనము మన చుట్టుపక్కల ఉన్న పిల్లలందరికీ కూడా తెలుగు భాష మీద ప్రేమ అనేది పెంచాలి. తప్పదు, మన బాధ్యత, మన ఆ కర్తవ్యం ఇవన్నీ కూడా మన ముందరున్నాయి. కాబట్టి ఇలాంటి ప్రపంచ మహాసభలు ఏ తీర్మానం చేసినాయో అవి మనం రూట్ అంటే గ్రామ గ్రామానికి విస్తరించినప్పుడే దీనికి ఒక సాధికారత వస్తుంది. కాబట్టి దానికోసం ఎదురు చూద్దాం. వచ్చే ప్రపంచ మహాసభలకి తప్పకుండా ఏదో ఒక మనం చేసిన ఒక విజయం అనేది చూపించాలి అందరూ అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ భాషకి మళ్ళీ పునర్జీవనం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
నా పేరు ములుగు లక్ష్మి మైథిలి. నా పేరు ములుగు లక్ష్మి మైథిలి. నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఈరోజు ఇక్కడ ప్రపంచ తెలుగు మహాసభలు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ కాలేజీ ముఖ్యంగా నేను గమనించింది, కాలేజీ పిల్లలందరూ చక్కగా తెలుగు భాషని ఆదరిస్తూ వాళ్ళు చెప్పే ప్రసంగాలన్నీ వింటున్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది తెలుగు భాష కూడా అందరికీ కాస్త వ్యాపిస్తోందని చెప్పి. దానికి సంబంధించి నేను రోజు ఒక చిన్న గజల్ రాసుకొచ్చాను. నేను ఒక రచయిత్రిగా నా సహకారం ఎప్పుడు తెలుగు భాషను ప్రోత్సహించడానికి తెలుగు భాష మీద రాసిన ఒక గజల్. తేనె కన్న తీయంగా పలికినదే తెలుగు భాష, పాల కన్న కమ్మదనం చిలికినదే తెలుగు భాష. తేనె కన్న తీయంగా పలికినదే తెలుగు భాష, పాల కన్న కమ్మదనం చిలికినదే తెలుగు భాష. మధురమైన పరిమళాల వెదజల్లెను అవని అంతా, అక్షరాల వెలుగులనే అక్షరాల వెలుగులనే పంచినది తెలుగు భాష. తెలుగు కీర్తి సుందరమై తరతరాల తెలుగు తల్లి, సరళమైన పదాలతో నిలిచినదే తెలుగు భాష. అమ్మ జోల పాటలాగా అమృతమే కురిపించెను, సకల కళల అలరించుతూ వెలిగినదే తెలుగు భాష. అచ్చులతో హల్లులతో యతి ప్రాసల నుడికారమే, తేట తెనుగు లక్ష్మి మనసు తలచినదే తెలుగు భాష. తేనె కన్న తీయంగా పలికినదే తెలుగు భాష, పాల కన్న కమ్మదనం చిలికినదే తెలుగు భాష. ధన్యవాదాలు.